అందరికీ శుభోదయం. మనం ఇంట్లో ఉంచి గోమాతకి ఎంత మంచి ఆహారాన్ని అందించినా తను మాత్రం బయట స్వేచ్ఛగా మేయడానికి మాత్రమే మొగ్గు చూపుతుంది. అందుకోసమే మా ఇంటి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో కొద్దిసేపు మేపడానికి తీసుకువచ్చాను. ప్రస్తుతానికి కొద్ది మొత్తంలో మాత్రమే పచ్చదనం ఉంది. కుదిరితే నేను కూడా మా ఖాళీ స్థలంలో కొన్ని రోజులు నీళ్లు పారిద్దామని అనుకుంటున్నాను. అప్పుడు కొద్దిగా గడ్డి వచ్చే ఛాన్స్ ఉంది. ఉదయం పూట గోమాతతో ఈ విధంగా కొద్ది సమయం గడిపే అవకాశం నాకు రావడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. గో సాహచర్యం మన మనసులో ఆనందాన్ని నింపుతుంది. మా పిల్లలు కూడా గోతోటి ఉండడాన్ని చాలా ఇష్టపడుతున్నారు. ఖాళీ స్థలాన్ని అలాగే నీళ్లు పారించి వదిలేస్తే రకరకాలుగా మూలికా వృక్షాలు, మూలికా మొక్కలు పెరిగే ఛాన్స్ ఉంది. కొద్దిసేపు బయట మేపిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళి గడ్డి వేసి తౌడు నీళ్ళు పెట్టాను.
ఈ విధంగా ఈరోజు గోసేవ మొదలైంది. అందరికీ ధన్యవాదాలు.